NTR హీరోగా నటించిన devara movie సెప్టెంబర్ 27న రిలీజ్ అవుతుంది. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్న devara మూవీలో తండ్రి పాత్రకు భారీగా shruti marathe నటిస్తోంది. devara ట్రైలర్లో ఓ చిన్న షాట్లో మెరుపులా మెరిసింది shruti marathe. ఇంతకీ ఎవరి shruti marathe? గుజరాత్ రాష్ట్రానికి చెందిన shruti marathe ఓ మరాఠీ మూవీతో 2008లో తెరంగేట్రం చేసింది. ఆ సినిమా తర్వాత ఇందిరావేళ అనే తమిళ్ సినిమాలో నటించింది. తమిళ్లో హేమమాలిని అనే స్క్రీన్ నేమ్తో ఎంట్రీ ఇచ్చింది shruti marathe. తమిళ్లో 5 సినిమాల్లో నటించిన shruti marathe హిందీ, కన్నడ సినిమాలో కూడా నటించింది. కన్నడలో ఆడు ఆట ఆడు సినిమాలో నటించిన shruti marathe అక్కడ శృతి ప్రకాష్ అనే పేరుతో ఎంట్రీ ఇచ్చింది. మరాఠీలో వరుసగా టీవీ సీరియల్స్లో కూడా నటించిన shruti marathe కెరీర్ ఆరంభంలో తమిళ్లో సూపర్ హాట్గా కనిపించింది. అలాంటి శృతిని తల్లి పాత్రలో చూపించబోతున్నాడు కొరటాల శివ. 2016లో నటుడు గౌరవ్ పట్నేకర్ని పెళ్లి చేసుకున్న shruti marathe devara మూవీకి తెలుగులో స్వయంగా డబ్బింగ్ చెప్పింది. 2009లో కోలీవుడ్లో మూవీ చేసిన shruti marathe 15 ఏళ్ల తర్వాత తెలుగులో ఎంట్రీ ఇవ్వబోతుండడం విశేషం. పెళ్ళైన తర్వాత shruti marathe చాలా పద్ధతిగా మారిపోయినా ఇప్పటికీ ఆమె హాట్ ఫోటోలే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. కోలీవుడ్ జనాలకు హాట్ బాంబ్గా పరిచయమైన శృతి మరాఠేని తెలుగువారికి ఓ పద్ధతైన పాత్రలో తల్లి రోల్లో చూపించబోతున్నాడు డైరెక్టర్ కొరటాల శివ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.